తీన్మార్ మల్లన్న ఒక సెన్సేషనల్, తీన్మార్ మల్లన్న ఒక రికార్డు. తీన్మార్ మల్లన్న ప్రతి దాంట్లో ఏలు పెడతాడు. కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రతి మనిషిని కేసీఆర్ ఆఖరికి తాగినా, నవ్వినా, తుమ్మినా, ఏడ్చినా, రోడ్డెంట నడిచినా, ఫ్లైట్ దిగినా, ఇంట్లో కూర్చొని మందు తాగినా, ఆఖరికి ప్రైవేటు విషయం లేకుండా ప్రతి విషయాన్ని జనాలకు వివరించడం మొదలుపెట్టిండు. కవితకు తైతక్క అని, కేసీఆర్కు కాకా అని, రామారావుకు అదే కేటీఆర్కు డ్రామారావు అని, సంతోష్కు హ్యాపీరావు అని, ఇలా అందరికీ పెట్టిండు పేర్లు. అంతేకాకుండా హరీష్ రావుకు అగ్గిపెట్టె మచ్చ అని పెట్టిండు. ఇన్ని రకాల పేర్లు పెట్టినటువంటి ఈ తీన్మార్ మల్లన్న ఈరోజు రాజకీయంగా కొత్తగా పార్టీ పెట్టి పెద్ద ఎత్తున ఆర్భాటం చేస్తున్నాడు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న ముందేసుకున్న ఆయుధాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో సమస్యలను ముందు వేసుకున్నాడు. ఏ ఒక్క సమస్యను ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. మీకు క్లియర్గా చెప్పాలనుకుంటే మళ్ళొకసారి అర్థం చేసుకోండి మిత్రమా. 7200 అన్నాడు, 619 అన్నాడు, ఇంకేదో R&B అనేదోటి అన్నాడు. ఇట్లా అనేక సంస్థలు పెట్టిండు. ఒక పార్టీని కూడా స్థాపించిండు అప్పట్లోనే, తెలంగాణ నిర్మాణ పార్టీ అని. ఆ తెలంగాణ నిర్మాణ పార్టీ టిఎన్ఆర్ని ఆఖరికి కాంగ్రెస్లో విలీనం చేసిండు. మళ్ళీ కొత్తగా ఇప్పుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పి మరొక పార్టీని పెట్టిండు. దీని పేరే టిఆర్పి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు టిఆర్పి అనే పేరు పలకడానికి గతంలో చిరంజీవిని గుర్తు చేసుకుంటున్నారు. చిరంజీవి ఎప్పుడైతే పెట్టిండో పిఆర్పి అని పెట్టిండు. ఆ పిఆర్పి అనే ప్రజారాజ్యం పార్టీ అని పెట్టి ఆ ప్రజారాజ్యాన్ని ప్రజలలో కాదు కదా కాంగ్రెస్ రాజ్యంలో విలీనం చేసి కేవలం కేంద్ర మంత్రి పదవిని కొంతకాలం అనుభవించి ఆ తర్వాత ఆ మంత్రి పదవి నుంచి తప్పుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ నటుడిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. తీన్మార్ మల్లన్న పార్టీ కూడా అట్లనే సంకనాకిపోయింది ఒకటి. ఇప్పుడు కొత్తగా బీసీల కోసం నినాదం ఎత్తుకొని బీసీలనే ఎజెండాగా బీసీలను టార్గెట్ చేస్తూ బీసీలకు న్యాయం చేసే కోణంలో ఆలోచిస్తున్నా అని తీన్మార్ మల్లన్న చెప్పే మాటలల్లా చేసే పనులలా రాబోయే విషయాలు ఎన్నో మనం రాబోయే వీడియోలలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.